సారీ, నాకు ఇప్పుడు మూడు లేదు, తర్వాత పెట్టుకుంటాను. రే బ్రహ్మ, ఇది తీసుకున్న పక్కెళ్ళు, ఆ కంచి సంగతి నేను చూసుకుంటాను.
ఈసారి వదలొద్దు గురు, మోగిపోవాలంతే.
అవునే పువ్వా, ఇప్పటికైనా ఓడిపోయినా ఒప్పుకొని పర్మనెంట్ గా మన ఒళ్ళో ఉండిపోతావా?
పోయినసారి మిస్ అయిపోయాం, ఈసారి వివరాలు అడుగు, రాసేసుకుంటా.
అన్ని అందుబాటులో ఉంటే అడిగేదేంట్రా, చెప్తాను రాసుకో.
చెప్పు గురు.
ఆపు.
Please.
LP.
ఎల్పియా?
ఎవడ్రా నువ్వు? నా కూతురు కింద పడ్డానికి ఎన్ని గుండెలురా నీకు? వదలరా, వదలు. లే బేబీ.
అయ్యో
పాపం, ఏ తల్లి కన్న బిడ్డ సుడిగాల్లో గొడుగైపోయాడు.
ట్యాంక్ బండ్ మంచి హుస్సేన్ సాగర్ లో పడ్డావు గురువా.
నిన్ను ఏం చేస్తాను చూడు,
తర్వాత చూద్దాం, నువ్వు ముందు రా.
పేరు చెప్పలేదండి గురు.
పేరా? M P.
M P, member of parliament.
రా మమ్మీ.
ఎం అంటే ముద్ర అని అర్థం తెలియక తెగ మురిసిపోతున్నా ఆంటీ.
ఎం అంటే ముద్ర, మరి ఎల్ అంటే?
లేత.
ఓహో, ఎం అంటే ముద్ర, ఎల్ అంటే లేత, మరి పి అంటే? ఓహో, నువ్వు చెప్పదులే గురు, నాకు అర్థమైపోయింది.
ఏంట్రా నీకు అర్థమైంది?
చెబితే బాగుంటుంది గురు.
పి అంటే పాప.
ఓహో, ఎంపీ అంటే ముద్ర పాప, ఎల్పి అంటే లేత పాప అని అర్థం అనమాట. ఆ టైప్ లో మేనేజ్ చేసావా? శభాష్ గురు. పేరేంటి తల్లి?
ఎల్కే.
ఎల్కే అంటే ఓహో,
లవ్ కింగ్. నా ప్రేమ రాజు.
గురు, నువ్వే పేరు పెట్టావు గురు?
టీపీ.
Thank you.
Tea అంటే ఏంటి గురు?
టిక్కా.
కరెక్ట్ పేరే గురు. నా తెలియక అడుగుతాను, టీపీ ఎల్పిలో నీకెవరంటే ఇష్టం?
ఇద్దరు నచ్చలేదు, ఎంపీ నచ్చింది.
ఎంపీయా? ఇదే ముదర టేస్ట్.
డాడీ, ఇవాళ మా కాలేజ్ యానివర్సరీ, నువ్వు వస్తావా?
కొత్తగానే పేరెంట్ గానా గెస్ట్ గానా?
మిమ్మల్ని గెస్ట్ గా ఎవరు పిలుస్తారు?
అంటే ఏంటి నీ ఉద్దేశం?
లేకపోతే ఏంటండి, లాస్ట్ మంత్ మా పెద్దక్క కొడుకులు చెప్పా పెట్టకుండా ఇంటికి వచ్చారని వాళ్ళని బట్టలు తీసి ఎండలో నుంచో పెట్టారు. లాస్ట్ వీక్ కరెంటు బిల్లు లేటుగా తెచ్చాడని వాడిని వేలు తీసుకెళ్లి ఫీజులో పెట్టమన్నారు. లక్కీగా అప్పుడు కరెంట్ లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి వాడి ఫోటోకి దండ వేలాడుతూ ఉండేది. నిన్న నాటకానికి గెస్ట్ గా వెళ్ళి అక్కడ వెన్న దొంగిలించిన కృష్ణుని అరెస్ట్ చేయలేదని ఆ డైరెక్టర్కి పనిష్మెంట్ ఇచ్చారు. అబ్బబ్బబ్బబ్బా, మీ పనిష్మెంట్లకు భయపడి పని మనిషి రావడం మానేసింది తెలుసా? నా చెప్పులు ఎక్కడ పెట్టాను? నువ్వేమిటి ఇందులో ఉన్నావు?
నేను నైట్ సూప్ సరిగ్గా చేయలేదని అయ్యగారు ఇందులో పెట్టి తలిపేస్తారమ్మా.
ఇంకో గంట ఉంది కదా, అప్పుడే తలుపు తీసావేంటి?
ఆపండి, మీ పనిష్మెంట్లకి జనాల ప్రాణాలు పోయేలా ఉన్నాయి. చిచి, మీకు భయపడి దీన్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ పారిపోతున్నారు.
పోకమా, నా బంగారు తల్లిని చూసుకోవడానికి రెండు మూడు రోజులు గజపతిరావు కొడుకు వస్తున్నాడే.
వచ్చి నెక్స్ట్ డేనే పారిపోతాడు.
ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్ కాబట్టి అతనికి పనిష్మెంట్లు గట్రా ఏముండవు.
అమ్మయ్యా, అలాగే పని వాళ్ళకు కూడా పనిష్మెంట్లు తీసేయండి.
పని వాళ్ళ విషయంలో దూరే కాబట్టి నీకు పనిష్మెంట్ ఇస్తున్నానులే.
ఏంటండి అది?
అరగంట గోడ కూర్చేయి.
హలో, ఎవరండి?
నేనమ్మా గజపతిని.
బాగున్నారా అన్నయ్య గారు?
బాగున్నానమ్మా. జైలు గారు లేరా?
ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు. చెప్పండి.
ఓ ఏం లేదమ్మా, అబ్బాయి అమ్మాయిని చూడటానికి వస్తున్నాడు కదా, ఓ పది రోజుల పాటు మీ ఇంట్లో ఉంటానంటున్నాడు. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి మీరు తప్పుగా అనుకోకండి. ఆ అమెరికాలో ఉండొచ్చాడు కదా, అక్కడ కల్చర్ ఫాలో అవుతున్నాడు వాడు.
అయ్యో, దానికేం భాగ్యం అన్నయ్య గారు. పది రోజులు కాకపోతే నెల రోజులు ఉండమనండి. కాకపోతే అబ్బాయి వచ్చే ముందు మాకు ఫోన్ చేయండి.
తప్పకమ్మా, తప్పక ఉంటానమ్మా.
అలాగే.
కళ్ళు కోట్లో పెట్టుకుని నడుస్తున్నావేంట్రా?
ఎక్కువ మాట్లాడావు అనుకో, నీ గుండెల నిద్రతలు రే.
ఏం చేస్తావా? మీ ఇంట్లో దోమలు ఎక్కువ.
ఒరే టంగ్ స్లిప్ అయితే గుద్దు చంపేస్తారా?
గుద్దడం మాకు రాదండి.
రారా చూసుకుందారే.
నువ్వే రావచ్చు కదా.
రారా.
ఏంటే కింద కూర్చున్నారు? సోఫాలు కుర్చీలు అమ్మేశారా? అయ్యి బాబు, డేవిడ్ గారు వచ్చారు. Welcome sir. Thank you.
కొత్త రింగ్ టోన్ సెట్ చేశా.
బంగారం.
ప్రతి ఒక్కడు అనేటోడే, ఎవడ కాసు బంగారం పెట్టేవాడు లేడు.
కొన్ని బంగారం సినిమాలు రింగ్ టోన్ పెట్టేనా?
నువ్వు పెట్టాల్సిన రింగ్ టోన్ కాదు, సావిత్రి లైన్లో.
నాకు పడద్దంటావా?
ధనుష్కి రజనీకాంతే పడ్డాడు, నీకు దొరబా పడ్డా? ఏయ్, అయినా ఈ ఊర్లో మామ పడితే చాలు, ఆటోమేటిక్గా కూతుర్లు పడతారు.
ఏదో బేరం ఉందంట, త్వరగా పంపిండి. వెళ్ళండి.
ఏరా
అన్నయ్య, పనిలో పని సావిత్రి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దామా?
ఇప్పుడే కదరా దానికి చేసాము, మూడు నాలుగేళ్ళు ఆగి చేద్దాం.
చెప్పవే.
పోన్లేరా, ముప్పై నలభై ఏళ్ల తర్వాత ఏకంగా సచ్చి పూర్తే చేసేద్దాం.
నువ్వు ఆగమ్మా.
మంచి అబ్బాయి దొరకాలా, ఎవడొస్తే వాడికి పెళ్లి చేసేద్దామా చెప్పు నువ్వు.
ఏంటి దొరికేది?
మన సారథి గారు వాళ్ళ అబ్బాయి కూడా సంబంధాలు చూస్తున్నారట.
వాళ్ళ పొలాలు కూడా మనమే చూసుకుంటున్నాం, ఫ్యామిలీ కూడా పద్ధతి అయింది.
కాదు ఇప్పటికిప్పుడే అంటే కృష్ణ
ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు, మన సావిత్రి సంబంధం గురించి.
అరే అప్పుడే మీ వరకు వచ్చిందా?
ఆ మా కృష్ణగాడు అంటుంటే.
కృష్ణ అంటే ఎవరు? రథసారథి. ఆయన చెప్పింది కానివ్వండి.
అల్లుడు గారు మీరు మామూలు వాళ్ళు కాదండి. సంబంధం సారథి కాదని ఎలా చెప్పేసాడు చూడండి.
శారద ఆడెవడరా?
ఏమో నాకేం తెలుసు.
ఎందుకని ఎంతలా ఆలోచిస్తున్నారు? అసలే రోజులు బాలేవు, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియకుండా పోయింది. వదిన మంచి సంబంధం అంటుంది కదా, చేసేస్తే పోలా.
సరే, మీరు అందరూ చెప్తున్నారంటే ఆ సంబంధమే మాట్లాడదాం.
డబ్బులు కట్టయిపోయి పాట రావట్లేదేంటి?
ఎవరండి, మీకేం కావాలి?
ఇక్కడ ఓనర్ గారు రూమ్ ఏదండి?
ఓనరా? ఓహో, ఎండినా? ఇలా తిన్నగా వెళ్ళి లెఫ్ట్ తిరగండి.
Check the file immediately. Yes, what can I do for you? నీకేం కావాలని అడుగుతున్నానయ్యా.
మీ దగ్గర పని ఏమైనా ఉంటే ఇస్తారని వచ్చాను సార్.
పనే నీకా? నువ్వేం పని చేస్తావు?
పెయింటింగ్ చేస్తాను సార్. ఇవన్నీ నేనే వేశాను చూడండి సార్.
హలో శివ, ఏం మాట్లాడుతున్నాను? నీ జాబ్ గురించే కదా? నువ్వు ఇవాళ జాబ్లో జాయిన్ అవుతావా?
సార్ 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 చాలా thanks sir. మీ మేలు జన్మలో మర్చిపోలేను sir.
Hey, it's all right. నీ దగ్గర టాలెంట్ ఉంది, అందుకే ఇచ్చాను. దానికే thanks చెప్పాలా?
అది కాదు సార్, ఇంత మంచి కంపెనీలో ఇంత పెద్ద ఉద్యోగం ఇచ్చారు. వచ్చి రాగానే ఇంత పైకి వెళ్తానని అనుకోలేదు సార్.
దీన్నే ఉందయ్యా, నిన్ను ఇంకా చాలా పైన కూర్చోబెడతా.
ఏంటి బెదరు, ఆడు చెప్పింది నీకేం అర్థం కాలేదా? ఆడు మోగోడు, మాట్లాడలేడు, వినపడదు, టూ ఛానల్ అవుట్. ఆడు అడుగుతుంది ఏంటి బాధపడుతున్నావు, మీ ఊరికని గుర్తుకొచ్చిందా అంటున్నాడు. అబ్బా ఎరా అంతే కదా బెదరు, నేను కూడా చాలా గొప్ప క్రికెట్ ప్లేయర్ అయిపోదాం అనుకున్నాను. సచిన్ టెండూల్కర్లా అజారుద్దీన్లా అయిపోదాం అనుకున్నాను. కానీ చివరికి బ్రష్ వచ్చి అయిపోయాను. అయినా సరే ఇలా వైట్ అండ్ వైట్ మెయింటైన్ చేస్తున్నాను. ఇదిగో ఈ హోర్డింగే నా క్రికెట్ గ్రౌండ్, ఈ రంగు డబ్బా క్రికెట్ బాలు, ఈ బ్రష్ క్రికెట్ బ్యాటు. వాడికి మాటలు రావు కాబట్టి ఎంపైర్. ఆడు మొగడైనా అమ్మాయి విషయంలో మంచి సౌండ్, పెద్ద కిలాడి. ఏంటి బెదరు నమ్మలేకపోతున్నా? మరైతే సిటీ అంటే సిటీ అమ్మాయిలకి మనిషి ముఖ్యం కాదు, ట్యాక్లింగ్ కప్లింగ్ ముఖ్యం. హలో బెదరు, ఏంటి ట్యాక్లింగ్ అనగానే అమ్మాయి చూస్తారు? అందులో ఉన్న అమ్మాయిలు మన పడరు కానీ ముందు పని చూడవా అవసరం వచ్చేస్తారు బ్యాగులు వేసుకుని సిటీ.